Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఎంత క్షేమంగా వచ్చామంటే అది మన అదృష్టము, మనం తీసుకున్న జాగ్రత్తలు కానే కాదు కదా. కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి అంత క్షేమంగా తెచ్చిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL గా చెప్దామా? అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. ప్రార్థనలో కూర్చునే ముందు ఎవ్వరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ ఉంచుకోవద్దండి. ఎవరితోనన్నా మనస్పర్ధలుంటే మొదట వాళ్లతో సమాధాన పడిన తర్వాతే ప్రార్థనలో కూర్చోండి. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, కానీ మనసులో ఎవ్వరి మీద కోపం అనేది మాత్రం ఉంచుకోవద్దు. మనం ఎంత ప్రార్థన చేసినా, ఎంత కన్నీరు కార్చినా, ఎన్ని రోజులు ఉపవాసం ఉన్నా కూడా మన ప్రార్థనకి జవాబు రాదు. ఎందుకంటే మన మనసులో మనం ఎవరినో క్షమించలేకపోతున్నాం. మనం మన విషయంలో మనల్ని బాధ పెట్టిన వాళ్ళని క్షమించలేకపోతే, మన విషయంలో ఎవరన్నా తప్పు చేసినప్పుడు మనం వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమించినప్పుడు మనం చేసిన తప్పులు, మనం చేసిన పాపాలు తండ్రి ఎలా క్షమిస్తాడు? అందుకనే మొదట వాళ్ళతో సమాధాన పడండి. ఎంత ఇబ్బంది పెట్టినా మనస్ఫూర్తిగా వారిని క్షమించిన తర్వాతే ప్రార్థనలో కూర్చోండి. లేకపోతే ఎంత ప్రార్థన చేసినా జవాబు అనేది రాదు. కాబట్టి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, భూమిని ఆకాశంలో సృజించి దానిని ఏకరీతిగా పరిపాలిస్తున్న మా ఘనమైన దేవా మీకే స్తోత్రం. నా ప్రభా, ఈ రోజంతా మీ చల్లని రెక్కల కింద భద్రపరిచిన దేవా, పగలు మేఘస్తంభమై మమ్మల్ని క్షేమంగా మా పనులకు తీసుకెళ్లారు. రాత్రి అగ్నిస్తంభమై అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, ఏ పాటి వారమయ్యా ఆకాశ సింహాసనం మీద ఆసీనులయ్యున్న మీరెక్కడా? మీ పాదపీఠం భూమి మీదున్న మేమెక్కడ నా తండ్రి? మీ దృష్టిలో మేము ఉండడానికి, మీ కాపుదల మాకివ్వడానికి మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత నా ప్రభు. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా ధనవంతులు, బలవంతులు, మీ ఎడల భయభక్తులు కలిగిన వాళ్ళు, మాకన్నా ఆరోగ్యవంతులు, ఐశ్వర్యవంతులు కూడా ఎంతో మంది ఈ సమయం చూడలేక క్షేమంగా ఇంటికి చేరుకోలేదని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. భయంకరమైన ప్రమాదాల్లో చిక్కుకొని మరణించారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. వారికంటే మేము గొప్పవారం కాదుగా తండ్రి, అయినా సరే మమ్మల్ని సజీవులుగా క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తుతి స్తోత్రం నా తండ్రి. ఎవరెవరైతే ఈ దినాన నా ప్రభా మరి ప్రమాదాల్లో చిక్కుకొని యాక్సిడెంట్లు అయినా అతని హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఒక్కసారి నా ప్రభా బిడ్డను దర్శించండి. వారి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు నా ప్రభా అనుగ్రహించండి నా తండ్రి. ఎవరైతే నా ప్రభా మరి ప్రాణాలు కోల్పోయారు ఆ కుటుంబాలను ఒక్కసారి మీరు దర్శించండి నా ప్రభా. ఆ కుటుంబాలకు ఓదార్పునివ్వండి నా తండ్రి. మేము ఓదారిస్తే నా ప్రభ పూర్తి ఓదార్పు బిడ్డలు పొందుకోరు నా తండ్రి. మీరు ఒక్క మాట పలికితే చాలు, మొదట వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేసే శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. మరలా నా ప్రభ బిడ్డలు బాధపడకుండా సంతోషించే రోజులు నా ప్రభ ఆ కుటుంబాలు నింపమని, సంతోషించే నా ప్రభ ఆ హృదయాలు సంతోషంతో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరెవరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో, ఏ ఏ సమస్యలతో నా ప్రభ మీ పాదాల దగ్గర కన్నీరు కారుస్తున్నారు, ఒక్కసారి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. ఎవరెవరైతే వారి కుటుంబాల కోసం ప్రార్థించమని అడిగారు, వారి కోసం ప్రార్థించమని అడిగారు, ప్రతి ఒక్కరిని నా ప్రభ ఒక్కసారి మీరు దర్శించండి. నేనే పాటిదాన్ని నా ప్రభ, నేను ప్రార్థన చేస్తే బిడ్డలకు నా తండ్రి కార్యాలు జరుగుతాయా నా తండ్రి? బిడ్డలు నా ప్రభ ఆ రీతిగా వారి ఆలోచన రాకుండా మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు అని మీరు చెప్పిన మీ మాట జ్ఞాపకం చేసుకుని నా తండ్రి మీ పాదాల దగ్గరకు రావాలి. మీ ఎడల విశ్వాసం ఉంచి మీ మీదే ఆధారపడి మీకు మొరపెట్టే హృదయాన్ని నా ప్రభ బిడ్డలకి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని మీరు దర్శించండి, ప్రతి ఒక్కరి గృహాన్ని మీరు దర్శించండి. కుటుంబాల్లో ఉన్న కోపాలు, ద్వేషాలు, మనస్పర్ధలు తీసివేసిన ప్రభ ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా ప్రతి కుటుంబం మీద మీ శాంతిని నా ప్రభ నింపమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభ మీ ఎడల భయము భక్తి కలిగి మీ మీదే ఆనుకొని మీరు చూస్తున్నారనే భయము కలిగి ఎలా ప్రవర్తించాలో బిడ్డలకు నేర్పించండి నా ప్రభ. ఈ లోక జ్ఞానం మీ దృష్టిలో వెర్రితనమేగా నా తండ్రి. ఈ లోక జ్ఞానాన్ని మాకు తీసివేసి మీ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభ. మీ శాంతితో మీ సమాధానంతో మా కుటుంబాలు నింపండి నా తండ్రి. ప్రతి ఒక్కరు వారు చేసే వారి చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి జీవించాలి. మీ రాకడికి సిద్ధపడిన కన్యకల్లాగా నా ప్రభ ఎలా సిద్ధపడి ఉండాలో మాకు నేర్పించండి నా తండ్రి. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎంత భయంకరమైన పరిస్థితుల గుండా, శ్రమల గుండా వెళ్తున్నా సరే నా తండ్రి నాకు ఉన్నాడు కదా, నా తండ్రి నాకు తోడుగా ఉన్నప్పుడు, నా తండ్రి నాకు అండగా ఉన్నప్పుడు నేనెందుకు బాధపడాలి, భయపడాలి అని ధైర్యం తెచ్చుకునే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభ. ప్రతి ఒక్కరు వారి కుటుంబాల్లో ఉన్న ప్రతి ఒక్కరు మీ వైపు తిరిగే కృప ధన్యత ఆ కుటుంబాలకు అనుగ్రహించండి నా తండ్రి. ఎవరెవరైతే దారి తప్పిపోతున్నారు, రక్షణ పొంది మారు మనసు పొంది బాప్తిసం తీసుకొని మీ రక్తంలో కడుగబడి మరలా లోకంలోకి ఎవరైతే జారిపోతున్నారో బిడ్డల వైపు ఒక్కసారి చూడండి నా తండ్రి. నశించిన దానిని వెతక రక్షించడానికి వచ్చానని చెప్పిన దేవుడు, ఎంతో మంది నశించిపోతున్నారు, ఎన్నో ఆత్మలు నా ప్రభ పాపంలోనే చిక్కుకొని ఉన్నారు నా తండ్రి. ప్రతి ఒక్కరిని ఒక గద్దింపు చేసైన నా ప్రభ మరలా మీ దారిలోకి, సరైన మీ దారిలోకి బిడ్డలు నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి, కుటుంబంలో నా ప్రభ ప్రతి ఒక్కరిని చేతి కష్టార్జితాన్ని మీరు ఆశీర్వదించి ఆ కుటుంబాల్లో ఏ ఏ సమస్యలు ఉన్నాయో, ఏ ఏ అవసరతలు ఉన్నాయో సమస్తము మీకు తెలుసు నా తండ్రి. మొదట మీ నీతిని, రాజ్యాన్ని వెదికే హృదయాన్ని ప్రతి ఒక్కరికి కలిగించమని ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ఈ లోక అవసరతల మీద, ఈ లోక సమస్యల మీద బిడ్డలు వాళ్ళ మనసులు ఉంచనివ్వద్దు నా తండ్రి, పెట్టనివ్వకుండా మొదట మీ నీతిని, రాజ్యాన్ని వెదికి మీరు చూస్తున్నారనే భయముతో నీతిగా న్యాయంగా ఎలా జీవించాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. నా తండ్రి మాట చొప్పున నేను నడుచుకుంటే చాలు కదా, నాకు ఎన్ని సమస్యలున్నా వాటన్నిటి నుంచి నా తండ్రి నన్ను విడిపిస్తాడు కదా అనే ఆలోచన ప్రతి ఒక్కరిలో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య ఎందుకు వచ్చిందని ఆలోచించే హృదయాన్ని, జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించు. సమస్య ఎలా తీసేయాలి, సమస్యకి పరిష్కారం ఏంటి, ఎవరిని నేను సహాయం అడగాలి అని నా ప్రభా లోకస్తులాగా బిడ్డలు ఆలోచించకుండా, నేను ఎక్కడన్నా జారిపోయాను, నా బిడ్డలు ఎక్కడన్నా ఏ విషయంలోనైనా నా తండ్రి మనసు నొచ్చుకునేలా ప్రవర్తిస్తున్నారా, నడుచుకుంటున్నారా, దేవునికి ఇష్టం లేని జీవితాన్ని జీవిస్తున్నారా అని నా ప్రభా గమనించుకొని ఆలోచించుకొని ఆ కుటుంబాన్ని సరిచేసుకుని జ్ఞానాన్ని తెలివిని ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడు రాళ్ళు తన ఇల్లు పెరికివేయును అని చెప్పిన దేవా, మా ఇల్లు మేము నా ప్రభా మరి మూడు రాళ్ళగా మేము ఉండకుండా జ్ఞానము కలిగి ఎలా జీవించాలో మాకు నేర్పించండి. మీరిస్తేనే ఆ జ్ఞానం నా ప్రభా, ఇల్లు ఎలా కట్టుకోవాలో ఆ జ్ఞానం మీరిస్తేనే మేము ఇల్లు చక్కగా కట్టుకోగలం నా తండ్రి. అలాగే నా ప్రభా ప్రతి ఒక్కరికి ఓర్పు, సహనాన్ని, మీ సహనాన్ని నా ప్రభా మీరెంత సహించారు, ఎంత ఓర్చుకున్నారు, ఎంత ప్రేమించారు, ఎంత జాలి పడ్డారు, ఎంత క్షమించారు నా తండ్రి. మిమ్మల్ని హింసించే వాళ్ళ కోసం మీరు మొరపెట్టారు, తండ్రి వీరేం చేస్తున్నారు, వీరు ఎరుగరయ్యా, వీరిని క్షమించండి అని నా ప్రభ ఎంత చక్కటి మాట నా తండ్రి. అంత బాధలో కూడా నా ప్రభ వాళ్ళని ఒక్క మాట అనలేదయ్యా, ఒక్క పలుకు పలకలేదు నా తండ్రి. వారి తరపున మీరు క్షమాపణ అడిగారు. అటువంటి సున్నితమైన మనసు, కల్మషం లేని మనసుని, హృదయాన్ని నా ప్రభ, అటువంటి మీ హృదయాలు నా తండ్రి మాకు అనుగ్రహించండి నా ప్రభ. కఠినమైపోతున్న మా హృదయాలు కరిగింప చేసి మెత్తటి మనసులుగా, సున్నితమైన మనసులుగా మార్చండి నా తండ్రి. సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందరు అని చెప్పిన దేవ, సాత్వికమైన మనసులు నా ప్రభ మాకు అనుగ్రహించండి నా తండ్రి. ప్రతి ఒక్కరికి దీర్ఘశాంతాన్ని ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఎలా జీవించాలి, ఒకరితో ఒకరు సమాధానంగా ఎలా ఉండాలి, బిడ్డలకు ఆ గ్రహింపు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. వాక్యం చదువుతున్నాం, వాక్యం ధ్యానిస్తున్నాం, కానీ వాక్యం ప్రకారం ఎలా నడుచుకోవాలో, ఆ రీతిగా మా జీవితాలు ఎలా మార్చుకోవాలో తెలుసుకోలేని, గ్రహించుకోలేని వెర్రి వాళ్ళం నా తండ్రి. ఈ లోక జ్ఞానాన్ని మాకు తీసివేసి మీ పరలోక జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి నా ప్రభ. అలాగే నా తండ్రి, ఎవరెవరైతే చదువుకుంటున్నారో, హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు, ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారు నా తండ్రి, ఎగ్జామ్స్ రాసి రిజల్ట్స్ కోసం ఎవరైతే వెయిట్ చేస్తున్నారో, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎవరైతే రాస్తున్నారో నా ప్రభ, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా చదవాలి, చదివింది ఎలా జ్ఞాపకం ఉంచుకోవాలి, గుర్తుంచుకున్నది ఎగ్జామ్స్ లో ఎలా రాయాలి, ప్రతిదీ కూడా మీ జ్ఞానం ఇస్తేనే బిడ్డలకు నా తండ్రి చక్కగా వాళ్ళు చదువుకుంటారు నా ప్రభా. ప్రపంచంలో ఉన్న జ్ఞానవంతుడని సొలొమోను రాజు గారికి గొప్ప ఘనత వచ్చింది. ఆ జ్ఞానం మీరిచ్చిందేగా నా తండ్రి. సొలొమోను రాజు గారు అంత గొప్పవారు కాదయ్యా. ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా మీరు పక్షపాతి కారు నా ప్రభా. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ చూసే తండ్రి కానే కాదు నా తండ్రి. సొలొమోను రాజు గారికి ఇచ్చిన జ్ఞానం కొంత జ్ఞానమైన మీ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మిమ్మల్ని నమ్ముకున్న బిడ్డలు తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచునని చెప్పిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడును, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడను అని చెప్పిన దేవా, తగ్గింపు కలిగి ఎలా జీవించాలో, దీన మనసు కలిగి మీకు ఇష్టమైన హృదయము కలిగి ప్రవర్తన కలిగి ఎలా జీవించాలో మాకు నేర్పించండి నా తండ్రి. గర్వం అహంకారం మాలో నుంచి తీసివేయండి నా ప్రభా. ఓర్పు సహనాన్ని మా జీవితాల్లో మా కుటుంబంలో మీరు కార్యం చేసే వరకు నిరీక్షణ కోల్పోకుండా మీ పాదాల దగ్గర కనిపెట్టుకుని విశ్వాసంతో ఎలా కనిపెట్టుకొని ఉండాలి మాకు నేర్పించండి నా తండ్రి. దారి తప్పిపోతున్న మా హృదయాలు నా ప్రభా, మమ్మల్ని మా జీవితాలను సరైన దారిలో మీరు నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే నా తండ్రి అప్పులు ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో నా తండ్రి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో నా ప్రభా, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. మరి ఏ విషయంలో బిడ్డలు జారిపోయారు గ్రహించుకునే హృదయాన్ని జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభా. ఒక గద్దింపు చేసైనా వారు చేసిన తప్పు ఒప్పుకొని పశ్చాత్తాపడిన ప్రభా మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. తెలుసో తెలియకో నా ప్రభా వారి సొంత జ్ఞానం మీద ఆధారపడి అప్పులు చేస్తుంటే ఇప్పుడు తీర్చలేని పరిస్థితుల్లో బిడ్డలు ఉన్నారేమో నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, తప్పిపోయిన బిడ్డలు అనుకుని నా తండ్రి వారు చేసిన తప్పు దయతో క్షమించి అప్పులు తీరే దారి బిడ్డలకు మీరు మాత్రమే చూపించగలరయ్యా. ఒక దిక్కు కాకపోయినా వేరే దిక్కు నుంచి సహాయం పంపించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. మీ బాహుబలం తక్కువైంది కానే కాదు నా ప్రభు. మీ బిడ్డలకు నా తండ్రి అంత భయంకరమైన ఎండ కూడా తగలకుండా మేఘ స్తంభంలాగా నా ప్రభ మీరు కాపుదల ఇచ్చారు నా తండ్రి. అంత పెద్ద సముద్రం అడ్డొచ్చినా సరే, వెనక శత్రువులు తరుముతున్నా సరే, శత్రువుల్ని అడ్డగించి అంత పెద్ద సముద్రాన్ని ఒక్క మాటతో నా ప్రభ రెండు పాయలుగా చీల్చి ఆరిన నేల మీద మీ బిడ్డలు క్షేమంగా నడిపించారు ప్రభ. అంత గొప్ప శక్తి గల దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీ బాహుబలం తక్కువైంది కాదు అని ప్రతి ఒక్కరు తెలుసుకునేలా, ప్రతి ఒక్కరు అప్పులు తీరే దారి ద్వారాలు మీరే తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, మేము ఎంత కష్టపడి పనిచేసినా, ఎంత సంపాదించినా, ఎంత నిద్రాహారాలు మానుకొని కష్టపడ్డా సరే మీ ఆశీర్వాదం మా కష్టార్జితం మీద లేకపోతే నా ప్రభ అదంతా వ్యర్థమైపోయింది నా తండ్రి. మాకు కావలసిన సమస్తము సమకూరవు నా ప్రభ.
ఏదో ఒక లోటు ఉంటానే ఉండిద్ది నా తండ్రి. మీ ఆశీర్వాదంతో మా కుటుంబాలు నింపమని, మా చేతి కష్టార్జితాల్ని మీరు ఆశీర్వదించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా, ఒక్కసారి మా దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. మా దేశ నాయకులు నా ప్రభా బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. వారి పనుల్లో ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి నా తండ్రి. ఎటువంటి అనారోగ్యం, ఎటువంటి నా ప్రభా ఆపదలు బిడ్డలకు రాకుండా మీ కాపుదల బిడ్డల చుట్టూ వారి కుటుంబాల చుట్టూ ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. మా దేశాన్ని ఎలా పరిపాలించాలో వారి సొంత జ్ఞానం మీద ఆధారపడకుండా మీ జ్ఞానాన్ని నా ప్రభా మా అధికారులకు ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరూ అధికారులకు లోబడి నా ప్రభ గౌరవించే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి ప్రతి ఒక్కరికి. అలాగే నా ప్రభ, సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము అని చెప్పిన దేవ, సహోదరుల వల్ల నా ప్రభ మీ సేవ చేసే మీ బిడ్డలే ఒకరి ఎడల ఒకరు సమాధానం లేకుండా నా ప్రభ ఒకరి మీద ఒకరు ద్వేషంతో మాట్లాడుకుంటున్నారు. సమస్తము మీకు తెలుసు నా తండ్రి, మీకు మరుగై ఉన్నది ఏదియో లేదు నా ప్రభ. మొదట మీ బిడ్డలే సమాధానంగా లేకపోతే మిగతా వాళ్ళు ఎలా ఉండగలరు నా తండ్రి? జాలిగల దేవ, బిడ్డలకున్న నా ప్రభ ఆ కోపాలను వారిలో నుంచి తీసివేసి, వారిలో ఉన్న అపవాదం తీసివేసి నా ప్రభ బిడ్డలకు మీ పరిశుద్ధాత్మ శక్తితో బిడ్డలు నింపి నా తండ్రి ఒకరితో ఒకరు సమాధానంగా నా ప్రభ కలిసి ఎలా ఉండాలి, సమాధానకరమైన మనసుని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే మీ బిడ్డలు బాధపడుతున్నారు, మీ బిడ్డలు హింసిస్తున్నారు నా తండ్రి, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి. మీ బాహుబలం తక్కువైంది కాదు నా తండ్రి. మీ బిడ్డల్ని ఎవరైతే బాధ పెడుతున్నారు వారి వైపు ఒక్కసారి నా ప్రభ వారి వైపు చూసి నా తండ్రి వారి హృదయాలు మార్చండి. మీ బిడ్డల మీద జాలి దయ పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. మీ బిడ్డల పక్షాన మీరున్నారని వారు తెలుసుకునే కృప నా ప్రభ కార్యాన్ని జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా తండ్రి, ఎవరైతే నా ప్రభ వ్యాపారాలు చేస్తున్నారో అది చిన్నదైనా పెద్దదైనా సరే నా తండ్రి, వారు చేసే వ్యాపారాల్ని 30 అంతలు, 60 అంతలు, 100 అంతలుగా ఫలింప చేయండి నా తండ్రి. ఎంత నష్టాల్లో నడిచే వ్యాపారమైనా ఒక్క మాట పలికితే చాలు నా తండ్రి, లాభాల్లోకి నడిచింది నా ప్రభ. ఒక్క రాత్రిలోనే యోసేపు జీవితాన్ని మార్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. యోసేపు అంత గొప్పవారు కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. జాలిగల దేవా, బిడ్డలు ఏ సమయంలో ఎలాంటి ఆలోచన చేయాలి, ఏ నిర్ణయం తీసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలో బిడ్డల ముందు మీరుండి నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. న్యాయంగా వ్యాపారం చేసే మనసుని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. గర్వం, అహంకారం బిడ్డలకు రానివ్వకుండా ఎంత సంపాదించినా, ఎంత మంచి ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత పెద్ద కంపెనీని స్థాపించినా సరే ఇదంతా నా సొంత జ్ఞానం కానే కాదు, కానే కాదు, నా తండ్రి నా మీద కనికరపడి నాకు దయచేసిందే అని నా ప్రభ కృతజ్ఞత హృదయాలు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ఎవరైతే వివాహాల కోసం ప్రార్థించమని అడిగారు. బిడ్డల వైపు చూడండి అయ్యా, వివాహ వయసు దాటిపోతుందని బిడ్డలు బాధపడుతున్నారు. అంత డిలే ఎందుకైందో మీకు మాత్రమే తెలుసు నా తండ్రి. ఒకవేళ లోకస్తులాగా ఆలోచించుంటే నా ప్రభ క్షమించండి నా తండ్రి. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదయ్యా. బిడ్డలు చేసిన తప్పు దయతో క్షమించి ఏ తల్లిదండ్రులైతే నా ప్రభ వారి బిడ్డలకి మీ చిత్తంలో మీ ఎడల భయము భక్తి కలిగిన అటువంటి బిడ్డలే జతపడాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మీరు జతపరిచిన వారిని మనుషులు విడదీయరాదన్నారు, విడదీయరయ్యా. విడిపోవాలనే ఆలోచన కూడా బిడ్డలకు రాదు, రానివ్వరు నా తండ్రి. మా సొంత మాకున్న జ్ఞానంతో అనుభవంతో మేము జతపరిస్తే ఎంతో మంది భార్యాభర్తలు విడిపోయారని ఎన్నో వార్తలు మేము చూస్తానే, మా కళ్ళతో మేము చూస్తూనే ఉన్నాం నా తండ్రి. మీ చిత్తంలో మీ కృపలో నా ప్రభ బిడ్డల జతపరిచి వారి వివాహాలు ఘనంగా జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ఎవరైతే వివాహాలు పెట్టుకుని ఉన్నారో ఆ వివాహాలు మీరు ముందుంటే చాలు నా తండ్రి. కనాను పెళ్లిలో మీరున్నారు కాబట్టి ఏ లోటు రానివ్వలేదు నా ప్రభ. ఈ వివాహాల్లో కూడా మీరు ముందుంటే చాలు నా తండ్రి. ఎటువంటి అప్పుల పాలవ్వరు, ఆర్థికంగా బిడ్డలు ఇబ్బంది పడరు, ఎలాంటి గొడవలు జరగవు, జరగనివ్వరు నా తండ్రి. అలాగే వివాహాల తర్వాత ప్రతి ఒక్కరి గర్భాలను తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. విడిపోయిన భార్యాభర్తలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. తప్పు మాదే అని తెలుసుకుని గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి. ఒకరి ఎడల ఒకరికి నూతన ప్రేమని, నూతన నమ్మకాన్ని మరలా పుట్టించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా తండ్రి. బిడ్డలు తెలుసో తెలియకో నా ప్రభా లోకస్తులాగా ప్రవర్తించుంటే క్షమించండి నా తండ్రి. వారికున్న ఆ లోక మనసుని తీసివేసి నా ప్రభా మీ మనసుని మీ హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించమని అడుగుచున్నాం నా తండ్రి. విడిపోయిన ప్రతి ఒక్క భార్య భర్త తిరిగి నా ప్రభ మరలా మరొకసారి జతపరిచి నూతన దాంపత్య జీవితాన్ని తిరిగి ప్రారంభించేలా అద్భుత కార్యాలు బిడ్డల జీవితంలో జరిగించండి నా తండ్రి. బిడ్డలకున్న బలహీనత, అనారోగ్యాన్ని తీసివేసి ధైర్యాన్ని, శక్తిని, బలాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా ప్రభ. అలాగే ఎవరైతే గర్భఫలం కోసం ప్రార్థించమని అడిగారు, వివాహం ఎన్నో సంవత్సరాలు అవుతుందమ్మా, అయినా సరే గర్భఫలం లేదు అని ఎవరైతే బాధపడుతున్నారు బిడ్డల వైపు ఒక్కసారి చూడండి. హన్నా వలె వారి హృదయాన్ని ఎలా కుమ్మరించాలో బిడ్డలకు నేర్పించండి. హన్నా గారి వలె మీకు ఇష్టమైన ప్రార్థన ఎలా చేయాలో బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. మీరు కార్యం చేసే వరకు ఓర్పు సహనాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం అని చెప్పిన దేవు, బహుమానం మీ వద్ద ఉన్నప్పుడు హాస్పిటల్స్ వైపు, మెడిసిన్ వైపు బిడ్డలు చూడకుండా, అయ్యో నాలో ఆ ప్రాబ్లం ఉందంట, నా భర్తలో ఏ ప్రాబ్లం ఉందంట అని లోకస్తులు చెప్పిన మాటలు బిడ్డలు లక్ష్య పెట్టకుండా, నా తండ్రి నా గర్భాలు తెరవాలంటే నా ముందు మొదట నేను నా తండ్రికి ఇష్టంగా నేను జీవించాలి, నా భర్తకు నన్ను లోబడి నడుచుకోవాలి, లోబడి జీవించాలి కదా అనే మనసుని గ్రహింపుని బిడ్డలకు అనుగ్రహించండి. అలాగే మీ కృపను బట్టి ఎవరైతే బహుమానం అందుకున్నారో మీకే స్తుతి స్తోత్రం నా కృప.
కడుపులో ఉన్న బిడ్డ చుట్టూ నా తండ్రి, తల్లి చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా తండ్రి. కడుపులో ఉన్న శిశువు ఏ నెలలో ఎంత గ్రోత్ ఉండాలి, ఎంత బరువు ఉండాలి, ప్రతి అవయవాన్ని మీ హస్తాలతో నిర్మించమని అడుగుచున్నాం నా తండ్రి. ఏ ప్రాబ్లం లేకుండా, ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ప్రమాదాలు బిడ్డలకు రాకుండా ప్రతి రిపోర్టు నార్మల్గా వచ్చేలా మీ కృప అనుగ్రహించండి. ఇద్దరి చుట్టూ మీ రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, ఎవరైతే డెలివరీలకు సిద్ధంగా ఉన్నారో బిడ్డలు భయపడకుండా, టెన్షన్ పడకుండా, మనుషులైతే చెప్తారు అమ్మా మీకు నార్మల్ డెలివరీ కాదు అని చెప్తారు, కానీ పరమ వైద్యులు మీరుంటే చాలు నా తండ్రి. బిడ్డల పక్షాన మీరే ఉండి వారికి ప్రతి ఒక్కరికి నార్మల్ డెలివరీని మీరు అనుగ్రహించి, మీ చిత్తమైతే నా ప్రభ ఏ బిడ్డ కావాలని బిడ్డలు కోరుకుంటున్నారు ఆ బిడ్డను మీరు అనుగ్రహించు. నా మాట కాదు నా తండ్రి, మీ చిత్తమే జరగాలి నా ప్రభ. అలాగే నా తండ్రి, ఎవరైతే నా ప్రభ వారికి ఉన్న సమస్యలు మీ పాదాల దగ్గర పెడుతున్నారు, అవసరతలు పెడుతున్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. సమస్యలు అవసరతలు ఎన్నైనా సరే మొదట మీకిష్టలుగా నడుచుకునే హృదయాన్ని నా ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభ, యవ్వన కాలంలో మీ కాడిని మోయుట నరునికి మేలు అని చెప్పిన దేవా, యవనస్తులు నా తండ్రి లోకంలో పడిపోతున్నారు, లోక ఫ్యాషన్లో బ్రతుకుతున్నారు నా తండ్రి. మరలా మీ మందిరానికి వస్తున్నాం కదా సరిపోతుందిలే అని తృప్తి పడుతున్నారేమో, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. ప్రతి యవనస్తుడు, ప్రతి యవన స్త్రీ నా ప్రభ మీకు లోబడి జీవించాలి. మీ కాడిని మోస్తే ఎలాంటి మేలు కలుగుతుందో గ్రహించుకునే, తెలుసుకునే హృదయాలను, జ్ఞానాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మీ ఎడల భయము భక్తి కలిగి మీరు చూస్తున్నారనే భయాన్ని బిడ్డలకు కలిగించండి నా తండ్రి. లోక ఫ్యాషన్ని, లోకాన్ని బిడ్డలు వెంబడించకుండా మీరు మిమ్మల్ని వెంబడించమన్నారు, కానీ బిడ్డలు లోకాన్ని వెంబడిస్తున్నారు. అది తప్పు కాదులే అని వాళ్ళని వాళ్ళు సమర్థించుకుంటున్నారేమో నా తండ్రి. అపవాది చేతిలో చిక్కకుండా మీ బిడ్డల్ని విడిపించి నా ప్రభా, మీరు చూపించిన సరైన దారిలో బిడ్డలు నడిపించండి. ప్రతి యవనస్తుడు యోసేపు వలె నా తండ్రి పాపము చేయకుండా పారిపోయే హృదయాన్ని, మంచి గుణాన్ని, అటువంటి గుణాన్ని మీ ఎడల భయము భక్తిని, అయ్యో నా తండ్రి నన్ను చూస్తున్నాడు కదా, నా తండ్రికి ఇష్టం లేని పని నేనెలా చేయగలను అని నా ప్రభా మీరు చూస్తున్నారని భయముతో ప్రవర్తించాడు, నడుచుకున్నాడు నా తండ్రి. అటువంటి గుణాన్ని, అటువంటి హృదయాన్ని, భయము భక్తిని ప్రతి యవనస్తుల్లో కలిగించమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి యవనస్త్రీ ఎస్తేరు వలె తగ్గింపు మనసు, దీన మనసు కలిగి పెద్దవాళ్లకు లోబడి నా ప్రభ వారి మాటకు గౌరవించి జీవించే హృదయాలతో ప్రతి ఒక్క యవన స్త్రీని నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ, నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము అని చెప్పిన దేవా, చిన్న బిడ్డలు నా తండ్రి మీకు ఇష్టలుగా బిడ్డలు ఎలా పెంచాలో మాకైతే తెలియదయ్యా, మా మాట అయితే వాళ్ళు వినరు నా తండ్రి, కానీ మీరు చెప్తే ఖచ్చితంగా బిడ్డలు వింటారు. మీ పరిశుద్ధ గ్రంథంలో ఎంతో మంది బిడ్డలు మీకు ఇష్టలుగా బిడ్డలు పెంచారు నా తండ్రి. బాల్యంలో ఉన్నప్పటి నుంచే నా ప్రభ సమూయేలు గారిని నా తండ్రి, దావీదు గారిని, యోసేపు నా తండ్రి, ఇంకా అనేక మంది మీ బిడ్డల్ని పెంచిన దేవా మీకే స్తోత్రం. వారంత గొప్పవారు కాదయ్యా, వారి పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా మీరు పక్షపాతి కాదయ్యా. ఆ రీతిగా మా బిడ్డలు పెరగాలని ఆశ నా తండ్రి. లోకంలో బిడ్డలు ఫెయిల్ అయినా పర్వాలేదు, కానీ మీ దగ్గర బిడ్డలు ఫెయిల్ అవ్వకూడదయ్యా. మిమ్మల్ని వెంబడించాలి, మీకు ఇష్టలుగా జీవించాలి. బాల్యంలో ఉన్నప్పటి నుంచి యవ్వనస్తులుగా ముసలి వాళ్ళైనా సరే మీ నుంచి మాత్రం బిడ్డలు విడిపోకుండా, దూరం అవ్వకుండా నా తండ్రి జీవించి అటువంటి హృదయాలు బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. అలాగే నా ప్రభా, ఎవరైతే త్రాగుడికి బానిసయ్యారు, చెడు సంబంధాలు పెట్టుకున్నారు, చెడు స్నేహాలు చేస్తున్నారు, చెడు దారిలో నడుస్తున్నారు నా ప్రభా, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి నా తండ్రి. ఆ చెడుని అసహ్యించుకునే హృదయాన్ని బిడ్డలకి ఇవ్వండి నా ప్రభా. అపవాది చేతిలో చిక్కుకున్న బిడ్డల్ని యేసు నామములో విడిపించి నా తండ్రి. ఆ చెడు మీద బిడ్డలకు అసహ్యత పుట్టించండి నా తండ్రి. ప్రతి ఒక్కరిని వారు ఏ స్థితిలో ఉన్నారో గ్రహించుకునే హృదయాన్ని బిడ్డలకు ఇచ్చి ఆ త్రాగుడు మీద, ఆ వ్యసనాల మీద, ఆ చెడు సంబంధాల మీద నా ప్రభా బిడ్డలకు విరక్తి కలిగించి నా తండ్రి మీ వైపు త్రిప్పండి. అయ్యో ఇదా నా బ్రతుకు, ఇదా నా జీవితం అని గ్రహించుకుని గ్రహింపు బిడ్డలకి ఇవ్వండి. వారి మనోనేత్రాలు తెరిచి నా ప్రభా ఆ చెడుని విసర్జించి నా తండ్రి మీ పాదాల దగ్గరకు వచ్చి పశ్చాత్తాపడే హృదయాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నా తండ్రి. మేం చెప్తే వాళ్ళు వినరయ్యా. మేము ఎన్ని రోజులు చెప్పినా, ఎన్ని సంవత్సరాలు చెప్పినా మా మాట వినరు నా తండ్రి. కానీ మీరు ఒక్క మాట పలికితే చాలయ్యా, ఖచ్చితంగా వాళ్ళు మీకు లోబడతారు నా తండ్రి. అపవాది చేతిలో నుంచి బిడ్డలు విడిపించి నా ప్రభా కుటుంబాలు కట్టమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ప్రతి ఒక్కరికి నా తండ్రి మీ బలము మీ శక్తిని అనుగ్రహించిన. అనారోగ్యంతో ఎవరైతే బాధపడుతున్నారో, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో కోమాలో ఉన్నారు, ఒక్కసారి బిడ్డల వైపు చూడండి. ప్రమాదాల్లో చిక్కుకుని ఎవరైతే నా ప్రభ గాయాలతో హాస్పిటల్లో ఉన్నారు, యాక్సిడెంట్లో నా ప్రభ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఒక్కసారి బిడ్డలందరినీ మీరు దర్శించండి. ఇంకా అనేక దీర్ఘకాలిక వ్యాధులతో ఎవరైతే బాధపడుతున్నారో, థైరాయిడ్తో, గర్భాశయ క్యాన్సర్, కడుపులో గడ్డలతో, గర్భాశయంలో నీటి బుడగలతో నా తండ్రి, నడుము నొప్పితో నా ప్రభ క్యాన్సర్ గడ్డలతో ఎవరైతే బాధపడుతున్నారో, మనుషులైతే చెప్తారు అమ్మాయి నీకు ఇక చివరి స్టేజ్ అని చెప్తారు, కానీ పరమ వైద్యులు మీరు, నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని చెప్పిన దేవా, మాట ఇస్తే మాట తప్పరు నా తండ్రి. మేమే ఎక్కడో జారిపోయి ఉంటాం, మేమే ఎక్కడో నా తండ్రి మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటాం. మీరు గద్దిస్తున్నా కూడా మీ మాట లక్ష్య పెట్టకుండా మాకు నచ్చిన దారిలో మేము నడుచుకున్నామేమో, అందుకే ఈ పరిస్థితి వచ్చిందేమో నా తండ్రి. ఆ గ్రహింపు ప్రతి ఒక్కరికి మీరు అనుగ్రహించండి. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఫిట్స్తో ఎవరైతే, పక్షవాతంతో నా తండ్రి ఎవరైతే బాధపడుతున్నారో, నడవలేని పరిస్థితిలో ఉన్నారో నా ప్రభా, మారుతున్న వాతావరణాన్ని తట్టుకోలేకుండా జలుబు, దగ్గులు, జ్వరాలతో ఎవరైతే నా ప్రభ బాధపడుతున్నారో ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు అనుగ్రహించండి. మీరు చెప్పారు నా తండ్రి, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు అని చెప్పిన దేవా, ఎలాంటి పరిస్థితులు తారుమారైనా సరే, ఎలాంటి వాతావరణం వచ్చినా సరే తట్టుకునే శక్తి మీరు మాత్రమే ఇవ్వగలరు నా తండ్రి. ఏ తెగులు మా గుడారమును సమీపించకుండా నా ప్రభా, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా ప్రభా, చిన్నపిల్లలు మొదలుకొని పసిపిల్లలు మొదలుకొని ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి, అది ఎలాంటి రోగమైనా, ఒకవేళ వాళ్ళు చేసి తెలుసు తెలియక తప్పు చేస్తుంటే దానివల్ల వాళ్ళకు ఆ అనారోగ్యం వచ్చుంటే నా తండ్రి, పశ్చాత్తాపడే మనసు బిడ్డలకు ఇచ్చి నా తండ్రి సంపూర్ణ స్వస్థత ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని అడుగుచున్నా. మరణించినా సరే తిరిగి బ్రతికించగల శక్తి మీకు మాత్రమే ఉంది నా ప్రభా. అలాగే నా తండ్రి, ఎవరైతే దూర ప్రాంతాలకి, దూర దేశాలకి నా ప్రభా ఉద్యోగాల కోసం, పనుల కోసం వెళ్ళారు, ప్రతి ఒక్కరిని ఒక్కసారి మీరు దర్శించండి. వారి ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండండి నా ప్రభా. వీసా విషయంలో బిడ్డలు ఇబ్బంది పడకుండా ఇక్కడ వరకు వచ్చారంటే ఆ జ్ఞానం ఇచ్చింది మీరే కదా నా తండ్రి. బిడ్డలకు ఎలాంటి లోటు, ఎలాంటి ప్రాబ్లం రాకుండా, ఎలాంటి సమస్య, ఎలాంటి ఆటంకాలు రాకుండా మీరే ముందుండే బిడ్డలు ముందుకు నడిపించమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలు ఎవరి దగ్గరైతే పని చేస్తున్నారో, ఉద్యోగాలు చేస్తున్నారో నా ప్రభా, ఆ యజమానికి బిడ్డల మీద జాలి దయ పుట్టించమని అడుగుచున్నాం. ఒకరికి మా మీద దయ కలగాలన్నా, ఒకరికి మా మీద జాలి కలగాలన్నా అది మీరిస్తేనే నా తండ్రి. ఒకానొక సమయంలో యోసేపు ఈజిప్ట్ దేశానికి బానిసగా అమ్మివేయబడినప్పుడు జైలు అధికారికి, ఇంటి యజమానికి యోసేపు మీద దయ పుట్టించారు నా తండ్రి. యోసేపు గారంత గొప్పవారం కాదయ్యా, ఆయన పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. ఆయన మీరు పక్షపాతి కాని దేవా, మీకే స్తోత్రం. బిడ్డలు దేశం కాని దేశానికి నా ప్రభ, ఊరు కాని ఊరికి అంత దూరం బిడ్డలు వెళ్ళినప్పుడు ఎవరు వారికి తోడు ఉండరు, ఉండకపోవచ్చు, కానీ మీరు మాత్రమే బిడ్డలకి తోడుగా వెళ్ళగలరు, ఉండగలరు నా తండ్రి. ఆ గ్రహింపు బిడ్డలకి ఇచ్చి ధైర్యాన్ని బిడ్డలకు అనుగ్రహించిన వారి కుటుంబాలకి మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాం నా తండ్రి. ఎటువంటి అనారోగ్యం, ఏ ప్రమాదాలు బిడ్డలకు రాకుండా నా ప్రభ, వారి శక్తి లోపం లేకుండా కష్టపడి పనిచేసే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. వారు చేసిన చేతి కష్టార్జితానికి తగిన జీతం ఇవ్వాలనే మనసును నా ప్రభ యజమానులకి కలిగించండి నా తండ్రి. వారిని ఇబ్బంది పెట్టకుండా వారితో ఎవరైతే కలిసి పనిచేస్తున్నారో బిడ్డలకు కూడా నా తండ్రి మీ బిడ్డల మీద జాలి దయ పుట్టించి సమాధానంగా ఉండే హృదయాలను బిడ్డలకు అనుగ్రహించండి. వారు పనిచేస్తున్న ఆఫీసుల చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. గడిచిన ఈ దినంలో ఎవరితోనైనా నా ప్రభు మీ మనస్పర్ధలు పెట్టుకుని ఉంటే మొదట వాళ్ళతో సమాధాన పడే హృదయాలను బిడ్డలకు ఇవ్వండి.
మా వల్ల ఎవరైనా బాధ పెట్టినా, బాధపడినా వారిని క్షమాపణ అడిగే హృదయాన్ని మాకు ఇవ్వండి. మమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టినా మనస్ఫూర్తిగా వారిని క్షమించే హృదయాలు మాకు అనుగ్రహించండి నా తండ్రి. తెలుసో తెలియకుండా ప్రభ గడిచిన ఈ దినంలో ఎప్పుడైనా ఏ విషయంలోనైనా మీ మనసు నొచ్చుకునేలా ప్రవర్తించుంటే దయతో క్షమించండి నా తండ్రి. మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా మాకు లేదయ్యా. జాలిగల దేవా, మీకే స్తోత్రం నా తండ్రి. పడకల మీదకి వచ్చి ఉండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయండి నా ప్రభ. ఎలాంటి శత్రువులు మా దేశంలోకి రాకుండా నా ప్రభ మీ రెండంచెల కంచె వేయమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.